ఆజ్ఞలే తప్పు, ఆజ్ఞలు బట్టే మనుషుడు పాడవుతున్నాడు అంటున్నాడు. కాదు కాదు, మనుషుడు తన సొంత స్వార్థ సుయబుద్ధి బట్టి మనుషుడు నాశనం అవుతున్నాడు అండి. ఈరోజు మీ జీవితంలో జరుగుతున్న consequences, why why are you facing it? మీ జీవితంలో ఉన్న పరిస్థితులు ఇందు బట్టి అలా జరుగుతున్నాయి. ఇందును బట్టి దేవుడు అనుమతించాడు ఆ కీడు, మీరు తెచ్చున్నారు ఆ కీడు. మీరు చేసిన ఆజ్ఞ అతిక్రమంలా పాపములా మీ జీవితాన్ని పాడు చేసేది, లేకపోతే దేవుడు మిమ్మల్ని తీసుకొచ్చి పాడు చేస్తున్నాడు? దేవుడు ఎవరిని పాడు చేయడు. God is a manufacturer, he has made you. ఆయన మిమ్మల్ని చేసాడు. ఆయన మీరు మేలుగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వర్ధిల్లాలి, ఆయన సొత్తుగా ఆయన బిడ్డలుగా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ మీరు ఆయన వాకుకు విరోధంగా వెళ్తే, ఆయన ఆజ్ఞకు విరోధంగా వెళ్తే, ఆ పరిశుద్ధమైన అపవిత్రపరుస్తే దేవుడు అంటాడు, నువ్వు విత్తిన దాన్ని నువ్వే కోస్తావు, నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు, నీకు నువ్వే నాశనాన్ని తెచ్చుకుంటున్నావు, నీకు నువ్వే కీడుని తెచ్చుకుంటున్నావు, నీ గమ్యం నువ్వు చేరలేకపోతావు. ఈరోజు మనుషుడికి అర్థం కావట్లేదు. మనుషుడు అంటున్నాడు దేవుడు తప్పు. దేవుడు దేవుడు యేసు ప్రభు చెప్పిన ఈ మాట చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము.